ఏడు సంవత్సరాల తర్వాత అమర్ ఇంటిని చూపిస్తూ ఉంటారు. పిల్లలు బయట కృష్ణుడి పాదముద్రలు వేస్తూ ఉంటే అప్పుడే మనోహరి, చెంబ ఇద్దరు కూడా చాలా షాకింగ్గా చూస్తూ, ఏ ఏ ఏం చేస్తున్నారు మీరు అని మనోహరి పిల్లల దగ్గరికి వస్తుంది. మేము కృష్ణుడి పాదముద్రలు వేస్తున్నాం ఆంటీ అని పిల్లలు చెప్తూ ఉంటారు. రాథోడ్ వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటాడు. ఎందుకు అని మనోహరి అడుగుతూ ఉంటుంది. మా బుజ్జమ్మ ఈ పాదముద్రల్లో నడిచి రావడానికి అని ఆనంద్ అంటే, బుజ్జమ్మనా అని మనోహరి చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. మా చెల్లి ఆంటీ, మా చెల్లి ఈ పాదముద్రల్లో నడిచి రావాలి కదా అని ఆకాష్ చెప్తూ ఉంటాడు. పిల్లలు మాటలు విని మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మనకేమో మదర్ తెరిసా అనాథాశ్రయాన్ని చూపిస్తూ ఉంటారు. అక్కడ కృష్ణుడి పాదముద్రలు అనాథ పిల్లలందరూ కూడా కృష్ణుడి పాదముద్రలు రెడీ చేసి ఉంటే ఆరు పాప ఏడే ఏడేళ్ల వయసులో ఆ పాదముద్రల్లో నడిచి వస్తూ ఉంటుంది. పిల్లలందరూ కూడా ఆరు ఆరు అని చప్పట్లు కొడుతూ పిలుస్తూ ఉంటారు. కృష్ణుడి గెటప్లో ఆరు పాప అలా కృష్ణుడి పాదముద్రల్లో నడిచి వస్తూ ఉంటుంది. బాగి చూసి అదంతా చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది.